టేస్ట్ చాలా బాగుంది. క్రంచీ క్రంచీగా, స్పైసీగా, అలాగే చాలా టేస్టీగా అయితే అనిపించింది.
ఇక్కడ ఆల్ వెరైటీస్ ఆఫ్ vegetables తో అయితే బజ్జీలు అయితే వేస్తున్నారు. ఇక్కడ ఏమేం వెరైటీస్ దొరుకుతాయి బజ్జీలు?
మొత్తానికి కూరగాయలు అన్నీ వేస్తాం అమ్మాయి.
Hello foodies, welcome to Tirupati cartoon foodies channel. ఈ రోజు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. ఈ షాప్ చూస్తుంటేనే కనపడుతుంది కదా, ఇక్కడ ఆల్ వెరైటీస్ ఆఫ్ vegetables తో అయితే బజ్జీలు అయితే వేస్తున్నారు. ఆల్మోస్ట్ ఒక సిక్స్ ఇయర్స్ నుంచి అయితే ఇక్కడ ఉందంట. సో టేస్ట్ ఎలా ఉంది, ఏమేం వెరైటీస్ ఉన్నాయో వెళ్ళైతే లోపల కంప్లీట్ గా అయితే వీడియో అయితే చేసేస్తాను. ఎండ్ వరకు అయితే చూడండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
టమాటా ఒకటి రౌండ్ ఫిగర్ ఒకటి. లేదు, అడుగుతున్నా. టమాటా ఒకటి, క్యాప్సికమ్ రెండు. ఏం అది ఆన్లైన్లో ఎగ్జిస్ట్ ఉంది కదా యాప్. అది యాక్చువల్గా ఏమైందంటే మల్టిపుల్ అటెంప్ట్ చేసినాను, పాస్వర్డ్ ఎక్స్పైర్ అయిపోయింది. మళ్ళీ ఆ ఇది చూస్తే డెబిట్ కార్డ్ ఎక్కడో మిస్ అయిపోయింది, కనబడలే. దాన్ని దాన్ని రీసెట్ చేసుకోవాలంటే ఆధార్ ద్వారా అవుతుందా లేకపోతే ఫోన్ ఇవ్వాలా? వేరే మొబైల్ ఉంది, ఒకటి అవుతుందా? ఏ యాప్? అది నాకు ప్రాబ్లం ఉంది.
హాయ్ అన్న,
ఆ, చెప్పు అమ్మాయి.
ఈ షాప్ ఎప్పటి నుంచి ఉంది ఇక్కడ?
ఉమ్, ఆరున్నర సంవత్సరం అవుతుంది అమ్మాయి.
ఏ టైంలో స్టార్ట్ అవుతుందన్న ఇది షాప్?
అమ్మాయి నాలుగు గంటల నుంచి నైట్ తొమ్మిది తొమ్మిదిన్నర వరకు.
సండేస్ కూడా ఉంటుందా?
సండే అంటే ఇప్పుడు లీవ్ అమ్మాయి, నేను ఒక్కడే ఉన్నాను. మా స్వామి ఒక ఆయన లేడనమాట. ఆయన కింద పడి చేయి ఇరిగింది. ఆయన ఉంటా ఉంటే సండే కూడా పెట్టేది.
ఇక్కడ ఏమేం వెరైటీస్ దొరుకుతాయి బజ్జీలు?
ఉమ్, మొత్తానికి కూరగాయలు అన్నీ వేస్తాం అమ్మాయి. ఇప్పుడు మనిషి మా స్వామి లేడు కాబట్టి ఒక ఏడు ఐటమ్ వేస్తున్నాం అనమాట.
ఏమేమి
ఇది మిర్చి బజ్జీ, టమాటా, వంకాయ, ఉల్లగడ్డ, కీరకాయ, గెంజిగడ్డ, క్యాప్సికమ్.
ఎంత ఉంటాయి అన్న ఇవి?
ఏదైనా ఇరవై రూపాయలు అమ్మాయి. ఆ,
ఇక బోండాలు ఏమైనా ఉంటాయా?
అది ఇప్పుడు వేసేది లేదు ప్రస్తుతానికి, మా స్వామి లేడు కదా, ఒక్కరే ఆయన చేయలేమని ఆఫ్ చేసిన. ముందు బోండాలు వడలు అన్నీ వేస్తా ఉన్నా.
ఆ, మీరు ముందైతే ఫ్రూట్స్ కూడా వేస్తున్నారని విన్నాము, అవును నిజమేనా?
అవునమ్మాయి.
అప్పుడు ఏమేమి వేస్తుండేవాళ్ళు?
అమ్మాయి పైనాపిల్, జాంకాయ, మామిడికాయ, యాపిల్, ఇప్పుడు మళ్ళా కూరగాయ అంటే బీరకాయ, బీట్రూట్, ముల్లంగి.
సొరకాయ బజ్జీ ఇవన్నీ వేస్తా ఉన్నాం.
అసలు ఇన్ని వెరైటీస్ వేయాలన్న ఆలోచన ఎలా వచ్చిందన్న ఫస్ట్?
పొట్లకాయ అంటే మనం తినే వస్తువులే కదా అన్నీ, దానికోసం అన్నీ చేసి వేసినాం అనమాట.
ఓకే అన్న. ఎప్పుడన్నా అది ఏ న్యూస్ పేపర్ లో వేశారు?
అమ్మాయి అది సంవత్సరం అయిపోతుంది అమ్మాయి మీకు ఆంధ్రజ్యోతి వాళ్ళు పోయిన సంవత్సరం కరెక్ట్గా వర్షాకాలంలో.
ఇది ఎగ్జాక్ట్ గా లొకేషన్ ఎక్కడ వస్తుంది షాప్?
రాముల వారి గుడి దక్షిణ మాడ వీధి.
Thanks అన్న.
కొంచెం అయితే పొట్లకాయ, బీరకాయ, సొరకాయ, బొబ్బ.
ఇప్పుడు లేదు కదా అది.
అవునా?
లెమన్ ఆనియన్స్ కొంచెం లెమన్ ఆనియన్స్ కొంచెం లెమన్ ఆనియన్స్ కొంచెం లెమన్ మిర్చి ఇచ్చేది అమ్మాయి.
ఇవ్వండి. క్యాప్సికమ్ లేదా?
క్యాప్సికం వేసిస్తాను,
ఓకే.
నాకు ఒక వంకాయ రెండు.
ఇస్తాను. చూడు ఆయిల్ ఎట్టుంటుందో. ఇంకా అయిపోయింది ఇప్పటికి, ఇంకా ఇంకొక గంట సేపే ఉంటుంది. ఈరోజు తొందరగా అయిపోయినాయి అంటున్నాను.
కస్టమర్ డబ్బే కదా అమ్మాయి మనం తినేది, దానివల్ల క్వాలిటీ ఉండాలన్నమాట. ఏమంటావు? క్వాలిటీ ఉంటే కస్టమర్లు వస్తారు. వాళ్ళు డబ్బుతేనే కదా మనం అన్నీ తెస్తామా. ఇదిగో పిండి కూడా ఏ రోజు ఆ రోజు ఫ్రెష్గా మిషన్లో కూడా ఇచ్చుకుని ఫ్రెష్గా తెస్తాం అన్నమాట. బజ్జీలు కట్టుంటేనే. ఉల్లగడ్డ ఉల్లగడ్డ లేట్ అవుతుంది, పర్వాలేదా?
ఎంతసేపు అవుతుంది?
ఒక ఐదు నిమిషాలు, పది నిమిషాలు.
ఐదు నిమిషాలు అయితే ఓకే.
సరే,
మిరపకాయ బజ్జీ. కావాలనా టమాటా బజ్జీ? వంకాయ బజ్జీ లేదు.
ఇదిగోండి సార్, ఇరవై రూపాయలు.
ఇరవై రూపాయలు మీకు ఫోన్ పే ద్వారా వచ్చాయి. Thank you boss.
ఆ కవర్లో పెట్టుకుంటా, వేరే కవర్లో పెట్టించేదా? క్యాప్సికమ్ చాలా. మిర్చి ఒకటి.
అన్నా ఇంట్రో అన్నా భద్రం. ఈరోజు నేనైతే ఇక్కడ ఒక బజ్జీ, స్టఫ్డ్ బజ్జీ అయితే ట్రై చేస్తున్నాను. సైజ్ చూడండి ఎంత పెద్దగా అయితే ఇచ్చారో. టేస్ట్ ఎలా ఉందో అయితే చెప్పేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇందులో అయితే పల్లీలు, అలాగే ఆనియన్స్, లెమన్, చాలా స్పైసెస్ అయితే యాడ్ చేసి మరీ ఇచ్చారనమాట. మా ముందే ఫ్రై చేసి క్లీన్ గా అయితే చేసి అయితే ఇచ్చారు. నెక్స్ట్ అయితే మేము ఇక్కడ క్యాప్సికమ్ బజ్జీ అయితే ట్రై చేసాము. ఇందులో కూడా అన్ని స్టఫింగ్ అయితే యాడ్ చేసి లెమన్ స్క్వీజ్ చేసి అయితే మనకి ఇచ్చారు. టేస్ట్ అయితే హాట్ హాట్ గా చాలా యూనిక్ గా అయితే ఉంది. ఇక్కడ యాడ్ చేసిన స్పైసెస్ అలాగే ఈ పప్పుల పొడి టేస్ట్ అయితే చాలా ఎన్హాన్స్ అయితే చేస్తుందని చెప్పొచ్చు. టేస్ట్ చాలా బాగుంది. క్రంచీ క్రంచీగా, స్పైసీగా, అలాగే చాలా టేస్టీగా అయితే అనిపించింది. మీరు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు తప్పకుండా అయితే క్యాప్సికమ్ బజ్జీ అయితే ట్రై చేసేసేయండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.